గడ్డం శ్రీనివాస్ గారు, గడ్డం అంకుష్ గారు, కోహెడ మండలం తంగళ్లపల్లి గ్రామం దుర్శెట్టి రాజశేఖర రెడ్డి గారు, దామర శ్రీనివాస్ గారు, పూర్ణ సంపత్. ఇప్పుడు జాయిన్ అయినటువంటి తాజా మాజీ సర్పంచులు అందరూ కూడా వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. పూర్ణ సంపత్ గారు, అదేవిధంగా ఆర్యకుల సంక్షేమ సంఘ జిల్లా కార్యదర్శి అంబేడు శ్రీనివాస్ గారు, దామేర గ్రామ టిఆర్ఎస్ యూత్ అధ్యక్షులు సంఘ రమేష్ గారు, దామేర గ్రామ మాజీ వార్డు సభ్యులు ఆవుల రాజు గారు.
మాజీ సభ్యులు శ్రీ కామ వెంకటరామరెడ్డి గారిని కండువాతో పార్టీలోకి స్వాగతించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పెద్దలు బండి సంజయ్ కుమార్ గారిని కోరుతా ఉన్నాం.
13వ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల సందర్భంలో కరీంనగర్ పార్లమెంట్లో వార్ వన్ సైడ్ లెక్కనే ఈ ఎన్నికల సంగ్రామం జరుగుతూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇలా జోష్తో పనిచేస్తా ఉన్నారు. పనిచేస్తున్నారు లేదా? గట్టిగా పనిచేస్తున్నారు కదా, గెలుచుడు గ్యారంటీ కదా, డౌట్ ఏం లేదు కదా. ఈ కాంగ్రెస్ వాళ్ళకి బీఆర్ఎస్కి డౌట్ లేదా? మనకెందుకు డౌట్ ఉంటుంది? ఇలా సెకండ్ ప్లేస్ కోసం రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. షేర్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉంటా ఉంటాయి. అంటే ఒకరు టీఆర్ఎస్ పైకి వస్తుంది, బీఆర్ఎస్ పైకి వస్తుంది, ఒకరు కాంగ్రెస్ పైకి వస్తున్నది. వీళ్ళు పెరుగుతున్నారు, ఒకసారి వాళ్ళు పెరుగుతున్నారు. కాబట్టి మనది మాత్రం వారు వన్ సైడ్ లెక్కనే పూర్తి లైన్ క్లియర్ ఉంది. దేని వల్ల అంటే వాళ్ళ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్న తరుణంలో మీరందరూ కష్టపడి ఇంటింటికి మనం చేసే అభివృద్ధి, నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాల విషయంలో ప్రజలందరికీ ఆలోచిస్తున్న ఆలోచన కల్పిస్తున్న తరుణంలో ఇవాళ మనం భారీ మెజార్టీతో పక్కా గెలుస్తామన్న విశ్వాస నమ్మకం మనకు ఏర్పడ్డది. కాబట్టి ఇది కరీంనగర్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10 నుంచి 12 సీట్లకు పైగా ఇలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలుపోతుంది, 100% వాస్తవం.
ఇది అయిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 12 సీట్లు 13 సీట్లు గెలుస్తామని తెలిసిన తర్వాతనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నుంచి గల్లీ స్థాయి నాయకులు ఒకరు కూడా ఇలా భారతీయ జనతా పార్టీని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, వీడియో మార్ఫింగ్లు చేస్తున్నారు, లేనిపోయిన సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయం మనం రోజు మీడియా ద్వారా మన ప్రచారం ద్వారా చూస్తున్నాం. మనం ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని ప్రశ్నించే స్థితికి రావడం, ఎన్నికల సందర్భంలో భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాల్సింది పోయి మీరు 6 గ్యారెంటీలతో మనం మోసం చేసిర్రు, మోసపూరితమైన మాటలు నమ్మి మీకు ఓటేస్తే మా గొప్ప ముంచిర్రు మీరు, మా పరిస్థితి పేండ మీకలపై పోయిల పడ్డట్టు అయిన పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు ప్రజలందరూ భావిస్తున్నారు. ఏ రకమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గతంలో మొన్నటి వరకు కూడా కరపత్రం పట్టుకొని జెండా పట్టుకొని కండువ వేసుకొని తిరిగితే మీకు ఎందుకు ఓటేయాలి, 6 గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి మీరు హామీ ఇచ్చి మోసం చేసిర్రు. 2500 రూపాయలు మీరు మహిళల అకౌంట్లో వేస్తున్నారు, అది వేయలేదు. 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, అది వేయలేదు. ఇలా ఒక్కొక్క మహిళకు తులం బంగారం ఇస్తున్నారు 100 రోజుల పూట, అది వేయలేదు. 10 అవి వేయలేదు. 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, దాని అవి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మన రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు, అది వేయలేదు. 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు, 500 రూపాయలు లెక్క అంటే ఒక్క ఎకరానికి దాదాపు 14,000 రూపాయలు రైతుల అకౌంట్లో 500 రూపాయలు చొప్పున వేయాల్సి ఉన్నది, అది వేయలేదు. ఇలా కటింగ్స్ లేకుండా పంట కొంటున్నారు, అది కూడా లేదు. 5 లక్షల రూపాయలు ఇల్లు జాగా నిల్వకిస్తున్నారు, అది వేయలేదు. 5 లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, అది వేయలేదు. ఇలా విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు, దాన్ని ఇవ్వకపోవడం వలన ఇలా ఉపాధి కోసం వెతుకునే పరిస్థితి వచ్చిందంటే ఇలా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం వలన మొన్నటిదాకా హాల్ టికెట్లు ఇచ్చారు, ఏదో పిల్లల భవిష్యత్తు నాశనం అని చెప్పి యాజమాన్యాలు హాల్ టికెట్లు ఇచ్చినాయి. ఇవాళ మళ్ళా ఉన్నత చదువు కోసం సర్టిఫికేట్ కోసం పోతే కూడా ఇచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితే బాగలేదు కాబట్టి. ఇలా ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడం వలన ఇలా హాస్పిటల్లో పేదలకు వైద్యం అందించే పరిస్థితి లేదు. ఇటువంటి 6 గ్యారెంటీతో పాటు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేస్తున్న BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఎట్టి బస్సులో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ప్రసక్తే లేదని చెప్పి కరాఖండిగా చెప్తున్న తరుణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ఇవాళ గల్లీ స్థాయి వరకు కూడా కొత్త నినాదం ఎత్తుకున్నారు. ఏంటిదంటే రిజర్వేషన్ అంశం. ఇలా నా కూడా ఇలా నచ్చినాల, నేను కమలం గుర్తు ఓటేసి కమలం గుర్తు కండు వేసుకొని తిరుగుతున్నా, నేను కమలం గుర్తు చూపెట్టుకుంటా ఓటాడుతున్నా. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం పట్టుకున్నాడంటే గాడిద గుడ్డు పట్టుకుని ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నాడు.
ఇవాళ ప్రజలందరికీ డౌట్ వచ్చింది, మరి కాంగ్రెస్ పార్టీ బస్మాసుర హస్తం బీక్ పడేసింది అయింది, మొన్నటిదానిగా గ్యారంటీ ఇచ్చి మొత్తం అన్ని పక్కకు పెట్టారు. ఈ భస్మాసుర హస్తాన్ని ఎవరు నమ్మే పరిస్థితి కాదు. కాంగ్రెస్ పార్టీ కొత్త గుర్తు వచ్చింది కావచ్చు, ఆ గుర్తు పేరు గాడిద గుడ్డు అని చెప్పి ప్రజలు నమ్మే పరిస్థితి. ఎవరన్నా వాళ్ళ సింబల్ ముందు పెట్టుకుంటారు, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు ముందు పెట్టుకొని దాన్ని చూపెడుతున్నారు. ఇవాళ ప్రజలు అదే చూస్తున్నారు, బ్యాలెట్ లో గాడిద గుడ్డు ఉంటుంటే కాంగ్రెస్ ఓటు లేకుండా ఓటేరు, అలవాటు అయిపోయింది. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడే భాష, వ్యవహార శైలి, వాడుతున్న భాషను చూసి 10 మంది స్ఫూర్తిదాయకంగా ఉండాలి తప్ప ఈ విధంగా ఉంటే ఇలా ప్రజలు సహించాలనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇలా యథా రాజా తదా ప్రజ అన్నట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమంటే కింది స్థాయి నాయకుడు కూడా అదే భాషను మాట్లాడే స్థితికి దిగజారింది వాళ్ళు. కాబట్టి గాడిద గుడ్డు మీద, నా గుడ్డు మీద ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్న శ్రద్ధ 6 గ్యారెంటీల మీద ఎందుకు లేదో స్పష్టం చేయాలి. 6 గ్యారెంటీల మీద చర్చ ఎందుకు జరుగుతలేదో స్పష్టం చేయాలి. మీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే మీరు నేను చెప్పిన హామీలు నెరవేర్చిరా? నెరవేర్చలేదు. మరి ఎందుకు ఓటేయాలి మీకు? ఇలా రిజర్వేషన్ విషయం చెప్తా ఉన్నారు మీరు. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పలే, ఎక్కడ కూడా చెప్పలే. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు స్ఫూర్తి. ఇలా మా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రి బాధ్యత చేపట్టిన తర్వాత నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్లనే ఈ రోజు ప్రధానమంత్రిని అయినా అని చెప్పి అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి. బీసీలను ఉద్ధరించే పార్టీ భారతీయ జనతా పార్టీ. 27 మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. 12 మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. 8 మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసిన party Bharatiya Janata party. Ramnath Kovind SC వర్గానికి సంబంధించిన రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతి చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్టీ సమాజానికి సంబంధించిన ఒక మారుమూల ప్రాంతానికి సంబంధించిన ద్రౌపది ముర్ము అనేటువంటి ఒక ఎస్టీ జాతికి సంబంధించిన మహిళను రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ద్రౌపది ముర్ము గారిని ఓడగొట్టడానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఏ విధంగా కుట్రలు పన్నినో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ కల్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మహిళలకు చట్ట సభల్లో 33% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఇలా సంకల్పం తీసుకున్నాయి, చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు చెప్పాలి కాంగ్రెస్ పార్టీ, రిజర్వేషన్ మీరు వ్యతిరేకిస్తున్నా, మీరు రద్దు చేస్తారా, మేము రద్దు చేస్తామా? ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 400 సీట్లు మాకిస్తే రిజర్వేషన్ విధానాన్ని ఇంకా సక్రమంగా అమలు చేయడానికి మాత్రమే మేము ప్రయత్నం చేస్తున్నాం తప్ప మీలాగా దొంగపూచి మాటలతో వీడియో మార్ఫింగ్ చేసి ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం. రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఏం చేయాలి? ప్రజల లోపల అయోమయం సృష్టించదు, ఒక భయానక వాతావరణం సృష్టించదు. ఇలా పేద ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పే అబద్ధ మోసపూరిత అబద్ధ మాటలతోని టెన్షన్ వాతావరణంలో పేదలు బతికే పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇలా సాక్షాత్తు రాష్ట్ర దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పేరు, నా కంటల్లో ప్రాణం ఉన్నారు, నేను బతుకున్న రోజు రిజర్వేషన్లు రద్దు చేసే ప్రసక్తే లేదని చెప్పి దేశ ప్రధాని చెప్పినప్పుడు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఇంకా అదే విధంగా మాట్లాడుతున్న ఒక్కసారి వచ్చాడు. నేను హైదరాబాద్ లో చూడండి, ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు మోడీ గారి మీద, మోడీ గారి ఇలా అమిత్ షా గారి మీద ఏ విధంగా అసభ్యమైన పదజాలంతో ఇలా మాట్లాడుతున్న ఒక్కసారి చూడండి. వాళ్ళు మన రాముని ఏ విధంగా కించపడుతున్నారో ఒక్కసారి చూడండి. ఇలా కరీంనగర్ పార్లమెంట్ లో కూడా బాజాప్తా నేను 5 సంవత్సరాలు గెలిచిన తర్వాత ఇలా 2 సంవత్సరాలు కోవిడ్ తో పోయినప్పుడు కూడా ఇలా 12,000 కోట్ల రూపాయలు పైగా నిధులు తీసుకొచ్చి ఈ కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధి చేసిన వ్యక్తి మీరు గెలిచిన బండి సంజయ్ అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీలు, BRS పార్టీలు గుర్తుంచుకోవాలి. ఇలా ఏం చేయలేదు, ఏం చేసారో చెప్పమంటే చెప్తలేరు. ఇలా మనం ఏం చేస్తామో బుక్లెట్లు కొట్టించి, కరపత్రాలు కొట్టించి ఇంటింటికి పంచే ధైర్యం చేస్తున్నామంటే అన్ని చేస్తాం కాబట్టి. ఇలా ఈ సిఆర్ఎఫ్ ఫండ్స్ తీసుకొచ్చింది మనం, గ్రామీణ సడక్ యోజన పైసలు తీసుకొచ్చి ఎక్కువ నిధులు తీసుకొచ్చింది మనం, ఇలా హైవే రోడ్లు తీసుకొచ్చింది మనం, అన్ని నిధులు మనం తీసుకొస్తే ఇలా కాంగ్రెస్ BRS పార్టీలు మేము తీసుకొచ్చామని వాళ్ళంటారు. ఇక్కడ ఉన్న మీరు గెలిపిస్తా మంత్రి ఉన్నాడు, ఇలా మంత్రి ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఎవరిని కడుపులో కొడతాడా, తలకాయ మీద కొడతాడా, ఫోన్తో కొడతాడా, రుమాలతో కొడతాడా, తిడతాడా, కరుస్తాడా, కొడతాడా? ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సెక్యూరిటీ పెట్టుకొని పోయే పరిస్థితి ఈ కరీంనగర్, ఈ హుస్నాబాద్ లో వచ్చిందన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. వాళ్ళు ఇలా అన్ని చేసింది మనం. ఇలా మనమే కాదు, BRS పార్టీ సర్పంచులు కానీ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు కూడా మన ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు చాలా మంది సర్పంచులు ఇలా భారతీయ జనతా పార్టీలో చేరేదంటే, అన్నా మేము నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నిధుల వల్ల ఇంతో అంతో తలెత్తుకొని తిరిగినాం, ఇవాళ మేము గల్లెగలుకొని ఇంతో అంతో తిరుగుతున్నాం అంటే నరేంద్ర మోడీ గారు మా గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చింది కాబట్టి మా పరిస్థితి అది. కానీ BRS పార్టీ ఒక్క పైసా ఇవ్వకపోవడం వలన వాళ్ళని నమ్మి మేము అభివృద్ధి పనులు చేస్తే ఇవాళ మా బతుకులు బర్బాద్ అయినాయి. ఒక్కొక్క సర్పంచ్ మోడీ గారి ప్రభుత్వం మీద ఒక్క అవినీతి ఆరోపణ లేదు. ఇవాళ ప్రపంచమే the boss గా గుర్తించినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ. ఇవాళ మన అభ్యర్థి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారిని చూసి ఓటేమంటడం, ఈ దేశాన్ని రక్షించే వ్యక్తి మా నరేంద్ర మోడీ గారు, ఈ దేశాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి మా నరేంద్ర మోడీ గారు, ఈ దేశంలో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ పేదల బతుకులు మార్చేదే నరేంద్ర మోడీ గారు. ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి, మీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు, ఇలా దేశ ప్రధాని అభ్యర్థిని నిర్ణయించే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దేశ ప్రధానమంత్రి అభ్యర్థి కరువాడు. కాంగ్రెస్ పార్టీలో దేశాన్ని రక్షించే నాయకుడు లేడు, అందుకే ప్రధానమంత్రి అభ్యర్థి కరువాడు. కాంగ్రెస్ పార్టీలో దేశాన్ని అభివృద్ధి చేసే నాయకుడు కరువాడు, అందుకే ప్రధానమంత్రి అభ్యర్థి లేడు. కాంగ్రెస్ పార్టీలో పేదల సంక్షేమ గురించి ఆలోచించే నాయకుడు లేడు, అందుకే కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేడు. ఇవాళ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా ప్రధానమంత్రి అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి లేకుండా ఎన్నికల్లో గెలిచి ఏ విధంగా దేశాన్ని వెళ్తుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే సోదరులారు, ఇవన్నీ విషయాలు మనం ఇంటింటికి వివరించాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రజలందరూ కూడా ఆల్రెడీ నిర్ణయించుకున్నారు, ప్రజలందరూ ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. ఇవాళ రాముని పేరు చెప్పుకొని వాళ్ళు వస్తున్నారు.